ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం వారు అందిస్తున్న వాతావరణ ఆధారిత వ్యవసాయ సూచనలను ఇప్పుడు తెలుసుకుందాం.
హైదరాబాద్ వాతావరణ కేంద్రం వారు అందించిన సమాచారం ప్రకారం రాబోవు రెండు రోజులు రాష్ట్రంలో పొడి వాతావరణం ఉంటుంది. తర్వాత మూడు రోజులు అక్కడక్కడ తేలికపాటి నుండి ఓ మోస్తారు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రతలు ఇరవై ఏడు నుండి ముప్పై నాలుగు డిగ్రీల సెల్సియస్ మధ్య మరియు రాత్రి ఉష్ణోగ్రతలు పదకొండు నుండి ఇరవై డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. రాబోయే రెండు రోజులలో తెలంగాణలోని అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుండి మూడు డిగ్రీల సెల్సియస్ వరకు తక్కువగా ఉండే అవకాశం ఉంది. వేరుశెనగ, బొబ్బర్ల పంటలను నవంబర్ ముప్పైవ తేదీ వరకు నాణ్యమైన విత్తనములను వినియోగించుకుని విత్తుకోవాలి. మినుములు, పెసర పంటలను డిసెంబర్ పదవ తేదీ వరకు విత్తుకోవచ్చు. మొక్కజొన్న, జొన్న, పొద్దుతిరుగుడు పంటలను డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు విత్తుకోవచ్చు. రాబోవు రెండు రోజుల తర్వాత అక్కడక్కడా వర్షాలు కురిసే సూచనలు ఉన్నందున రైతులు వరి కోసే ముందు ఆకాశంలోని మేఘాలను గమనించి పంట కోసుకోవలెను. యాసంగి వరి నారుమళ్లను నవంబర్ ఇరవైవ తేదీ నుండి డిసెంబర్ ఇరవైవ తేదీ మధ్యలో పోసుకోవాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు మొక్కజొన్నలో కత్తెర పురుగు ఆశించుటకు అనుకూలం. నివారణకు క్లోరాంట్రినిలిప్రోల్ సున్నా పాయింట్ నాలుగు మిల్లీలీటర్లు లేదా స్పైనటోరం సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల మందును లీటరు నీటికి కలిపి ఆకుల సుడులు తడిచేలా పిచికారీ చెయ్యాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు ప్రత్తిలో గులాబీ రంగు పురుగు ఆశించుటకు అనుకూలం. నివారణకు పొలం గట్ల మీద ఉన్న వయ్యారి భామ కలుపు నివారించాలి. ఎకరాకు ఎనిమిది నుండి పది లింగాకర్షక బుట్టలను అమర్చుట ద్వారా సామూహికంగా రెక్కల పురుగులు బంధించడం లేదా ఎకరాకు నాలుగు లింగాకర్షక బుట్టలను అమర్చి వరుసగా రెండు మూడు రోజులలో బుట్టకు ఏడు నుండి ఎనిమిది రెక్కల పురుగులు గమనించినట్లయితే నివారణ చర్యలు చేపట్టాలి. గులాబీ రంగు పురుగు నివారణకు రెండు మిల్లీలీటర్లు ప్రొఫెనోఫాస్ లేదా రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరోపైరిఫాస్ మందును లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఈ పురుగు నివారణకు మందుల పిచికారీ ఉదయం పది గంటల లోపు గాని లేదా సాయంత్రం నాలుగు గంటల తర్వాత చేసుకోవాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు కందిలో మారుకమచ్చల పురుగు ఆశించుటకు అనుకూలం. నివారణకు క్లోరిపైరిఫాస్ రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా నొవాల్యూరాన్ సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్లతో పాటు డైక్లోరోవాస్ ఒక మిల్లీలీటరు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు శనగలో ఎండు తెగులు ఆశించుటకు అనుకూలం. నివారణకు కాపరాక్సిక్లోరైడ్ మూడు గ్రాముల మందును లీటరు నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు నేల పూర్తిగా తడిచేటట్లు పిచికారీ చేయాలి.